Rk Rythu Mitra ఛానల్కి స్వాగతం అండి. ఈ వీడియోలో ఏ మందు పూతకు బెస్టో చూద్దాము మనం. ముందుగా అన్నపూర్ణ అగ్రో కెమికల్స్ వారి త్రీ జీ స్ప్రే చేసిన తోట చూద్దాము, ఇగురు ఎలా వస్తుంది అనేది. చూడండి, కొమ్మ నిటారుగా పెరుగుతూ ఉంటుంది. ఆ పెరిగిన దగ్గర నుంచి మనకు ఎగురు వస్తూ ఉంది. చూడండి మీరే. నెక్స్ట్ టైం మనం స్ప్రే చేసినా కానీ అక్కడ నుంచే ఎగురు వస్తూ ఉంటుంది. చూడండి, దీనికి కూడా చూడండి, ఇది కొమ్మ, ఎదుగుతున్న కొమ్మ, దీనికి కూడా చివరన వచ్చింది. మళ్ళీ మీకు ఎగురు రావాలి అని అంటే మళ్ళీ స్ప్రే చేసినప్పుడు ఎగురు మళ్ళీ అక్కడి నుంచే వస్తుంది. ఆ ఎదిగిన కొమ్మ దగ్గర నుంచి ఇంకొంచెం ఎదిగి మీకు అనేది ఎగురు వస్తుంది. చూడండి, ఈ మొక్క దీనికి చూద్దాం మనం. ఇక్కడ నుంచి ఇంకొంచెం ఎదిగితేనే అక్కడ ఇంకొక ఎగురు అనేది వస్తుంది. ఓకే, ఇది త్రీ జీ స్ప్రే చేస్తే వచ్చే ఎగురు ఇలాగే ఉంటుంది. కొంచెం ఎదుగుతుంది, తోట అనేది ఎదుగుతుంది.
మనం అగ్రో అగ్రోవీర్ స్ప్రే చేసిన తోట చూద్దాము. దానికి ఎగురు ఇలా వచ్చింది కదా. ఇది చూడండి, ఈ ప్యాటర్న్ చూడండి, చూసారు కదా. ఇక్కడ వచ్చిన ఎగురు ఇంతకుముందు ఇక్కడికి వచ్చేసింది. స్ప్రే చేసిన తర్వాత చూడండి, ఇది పట్టుకుంది, ఇది పట్టుకోవాలా. ఓకే, ఇది కూడా ఇంతకుముందు వచ్చింది. మళ్ళీ దీనికి కూడా సైడ్ కొమ్మలు చూడండి.
మెయిన్ కొమ్మకు పట్టుకోదండి. ఇంతకుముందు వచ్చిన ఎగురు ఉంటుంది చూడండి, ఆ మెయిన్ కొమ్మకు వచ్చిన ఎగురు ఉంటుంది చూడండి. ఆ ఎగురు అదే సైడ్ బ్రాంచ్ తీసిన తీసిన కొమ్మ ఉంటుంది కదా, ఆ సైడ్ బ్రాంచ్ సైడ్ బ్రాంచ్ ఎదిగి మళ్ళీ అది కూడా సైడ్ బ్రాంచ్ సైడ్ కొమ్మక అలా తీసుకుంటుంది. మెయిన్ కొమ్మని తీసుకోదు. చూడండి మీరు, సైడ్ కొమ్మని తీసుకుంటుంది. ఇందులో మీరు క్లియర్గా చూడొచ్చు, ఇంతకుముందు వచ్చిన సైడ్ కొమ్మకి మళ్ళీ సైడ్ ఎగురులు వచ్చాయి.
ఇది కూడా సైడ్ కొమ్మకి
ఓకే, మెయిన్ కొమ్మ అని సాగదు. ఆల్రెడీ వచ్చిన ఎగురు, లాస్ట్ టైం వచ్చిన ఎగురు, దాన్ని ఇది కొమ్మగా చేసుకొని మెయిన్ కొమ్మగా చేసుకొని పక్కకి ఎగురు వస్తూ ఉంటుంది.
చూడండి, సైడ్ కొమ్మలు పైకి ఎలా వస్తాయి.
మొత్తానికి ఒకే కొమ్మని ఎదగనివ్వదు. సైడ్ కొమ్మలు చాలా ఎక్కువగా వస్తూ ఉంటుంది. మీరే చూడొచ్చు, ఇది మెయిన్ కొమ్మ. ఇవి వచ్చినవన్నీ సైడ్వే. ఇంతకుముందు వచ్చిన ఎగురు, ఆ ఎగురుని అది మెయిన్ కొమ్మ చేసుకొని మళ్ళీ దానికి కూడా ఆ సైడ్ కొమ్మకి ఇంకో ఇంకొన్ని సైడ్ కొమ్మలు చేసుకున్నాయి.
దీని తర్వాత ఇంకొకసారి
చూసారా, ఇది అగ్రోవీర్ స్ప్రే చేసిన దానికి త్రీ జీ స్ప్రే చేసిన దానికి డిఫరెన్స్ మీరే చూడొచ్చు. అది మొక్క కూడా పైకి చూడడానికి చాలా గంభీరంగాను బల్క్గా, అంటే అంతా దగ్గర దగ్గరగా గనుపుల గనుపులు కూడా మీరు చూడండి చాలా దగ్గరకు ఉంటాయి.
కనిపిస్తుందా?
దీనికి చాలా అంటే చాలా దగ్గరకు ఉంటాయి.
ఇది మెయిన్, ఇది మెయిన్ వేరేదైతే
చూడండి, సైడ్ కొమ్మ, సైడ్ కొమ్మకి మళ్ళీ సైడ్ కొమ్మ చూసారు కదా, చిన్నది
కానీ ఇది ఆల్రెడీ ఇంతకుముందు వచ్చింది.
ఇలా వస్తుంది. ఇగురు కూడా మీకు ఇలా వస్తుంది.
చూడండి ఎంత దగ్గరకు ఉన్నాయో చూడండి గనుపులు అనేది. ఏ విత్తనమైనా కానివ్వండి, మీరు ఏ విత్తనమైనా కానీ ఇది స్ప్రే చేస్తే గనుపులు అలాగే వస్తాయి చూడండి. దీనికి చూడొచ్చు, ఏ దేనికన్నా చూడండి క్లియర్ కనబడుతుందో లేదో. దీనికి చూడండి, సైడ్ కొమ్మకి ఇంకొక సైడ్ కొమ్మ తీసుకొస్తుంది కానీ ఒకటే కొమ్మని సాగదీయదు.
ఇదిగోండి, చాలా దగ్గర దగ్గరకు వస్తుంది ఇది, చాలా దగ్గరికి వస్తుంది.
చూడండి, ఒక కొమ్మని అయితే సాగదీయదు. సైడ్ కొమ్మల నుంచి ఇంకా ఆ వచ్చిన సైడ్ కొమ్మకి అందులోంచి ఇంకా సైడ్ కొమ్మలు వస్తూనే ఉంటాయి.
ఇది అగ్రోవీర్ స్ప్రే చేయడం వల్ల ఇది ఒక లాభం మనకి.